రామ్మోహన్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్. డబ్బును ఎలా పొదుపు చేసి సంపా సంపదలు సంపదను సంపదను సృష్టించుకోవాలి? భలే అడుగుతున్నారండి. డబ్బుని ఎలా పొదుపు చేసి అంటే ఎలా పొదుపు చేసి అంటే ఎలా పొదుపు చేసి సంపదను సృష్టించుకోవాలి అంటే మీకు చాలా సింపుల్గాను చాలా సిల్లీగాను అనిపించిన క్వశ్చన్ అయి ఉండొచ్చు. ఇంత సిల్లీ క్వశ్చన్కి వీడికి ఆన్సర్ రావట్లేదా అనిపించవచ్చు. కానీ నా ఆలోచన మీ క్వశ్చన్లో it is looking at something different. అంటే మీ క్వశ్చన్లో మీ యొక్క భావాన్ని, మీ యొక్క మానసిక స్థితిని అంచనా వేసే ప్రయత్నంలో ఉన్నాను నేను. రామ్మోహన్ రెడ్డి గారు, ఎలా పొదుపు చేసి, సో పొదుపు గురించి విషయానికి వస్తే మనకు చిన్నప్పటి నుంచి కూడా పొదుపు చేయాలి, పొదుపు చేయాలి, పొదుపు చేయాలని చెప్పి చెప్పబడుతుందండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మన మధ్యతరగతి వాడు, పేద తరగతి వాడు ఏం చేస్తాడు, ముందు సంపాదించిన తర్వాత ఖర్చు పెట్టి ఆ తర్వాత మిగిలితే పొదుపు చేద్దాం అనుకుంటాడు. కానీ సంపద సృష్టించాలనుకునేవాడు సంపాదించిన తర్వాత ముందు పొదుపు చేసి మిగిలిన దాంతో జీవితాన్ని గడుపుతాడు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే మనం పొదుపు చేసిన తర్వాత అంటే ఎంత పొదుపు చేయాలనే దాన్ని ఫిక్స్ చేసుకుని, ఆ ఫిక్స్ చేసిన అమౌంట్ పొదుపు చేసిన తర్వాత ఆ పొదుపు అయిన తర్వాత మిగిలిన దాన్నే మనం ఖర్చు పెట్టుకోవాలి. అలా కాకుండా ఖర్చు పెట్టుకోగా మిగిలిన దాన్ని పొదుపు చేస్తారంటే మనకి ఎప్పటికీ మనం ఒక నెంబర్కి రీచ్ కాలేము. సో అలా పొదుపు చేసిన దాన్ని నెక్స్ట్ లెవెల్లో ఇన్వెస్ట్మెంట్స్కి తీసుకెళ్ళాలి. ఇన్వెస్ట్మెంట్కి తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనకు రెండు రకాలుగా సంపాదిస్తామండి. ఒకటేంటంటే మనం కష్టపడి సంపాదించడం, మనం మన సమయాన్ని శ్రమని ఖర్చు పెట్టి కష్టపడి సంపాదించడం అనేది ఒక మార్గం. దాన్ని క్రియాత్మక ఆదాయ మార్గము లేదా ఇంగ్లీష్లో యాక్టివ్ ఇన్కమ్ అంటారు. రెండవది, మనం ఒక డబ్బుని పెట్టుబడిగా పెట్టి ఆ డబ్బు డబ్బుని సృష్టించడానికి, అంటే డబ్బే డబ్బుని సంపాదించే మోడల్లో మనం దాన్ని పెట్టుబడులు పెడతాం. దాన్ని నిష్క్రియాత్మక ఆదాయ మార్గం లేదా ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. సో ఈ ప్యాసివ్ ఇన్కమ్ ఎవరైతే ఎక్కువ కలిగి ఉంటారో, ప్యాసివ్ ఇన్కమ్ని కలిగి ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క ఇంట్లో ఖర్చులు యాభై వేలు ఉంటే ఆ యాభై వేలు కూడా కనుక మీకు ఎప్పుడైతే ప్యాసివ్ ఇన్కమ్ ద్వారా వస్తుందో, అంటే మీరు మీరు పని చేయకుండా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు ఆ యాభై వేలని సృష్టించి మీకు ఇస్తుందో, ఆ రోజున మీరు ఆర్థిక స్వాతంత్రం పొందినట్టు లెక్క. ఆర్థిక స్వాతంత్రం పొందిన తర్వాత, ఆర్థిక స్వాతంత్రం పొందారంటే మీరు బతకటం కోసం కష్టపడి పనిచేయాల్సిన పని లేదు. సో ఇక్కడి నుంచి మీరు ఏం చేయాలంటే మీకు ఏది నచ్చితే అది, ఏది తోస్తే అది, ఏది ఆనందాన్ని ఇస్తే అది, ఆ పని మాత్రమే చేస్తారు. సో జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదిస్తారు, జీవితంలో ఆనందాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదిస్తారు. అది Financial freedom అనేది లెక్క. ఆ Financial freedom లెక్క దాటిన తర్వాత దాన్ని మరింత మల్టిప్లై చేయగలిగినప్పుడు మీరు ఆర్థిక ఏమంటారు దాన్ని, ఫైనాన్షియల్ అబండెన్స్, ఆర్థిక సమృద్ధి. ఆర్థిక సమృద్ధి స్థితికి మీరు చేరతారు. ఆ ఆర్థిక సమృద్ధి స్థితికి చేరినప్పుడు మీరు సంపన్నులైనట్టు లెక్క. సో ముందు ఖర్చు పెట్టి పొదుపు కాదండి, పొదుపు చేసి తర్వాత ఖర్చు పెట్టాలి.